హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to SusiNag vlogs. ఏంటి అంబేద్కర్ స్టాట్యూ చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, విజయవాడ వెళ్ళాము. విజయవాడ పీడబ్ల్యూసి గ్రౌండ్లో ఈ వన్ ట్వంటీ ఫైవ్ అడుగుల అంబేద్కర్ విగ్రహం ఉందండి. చాలా హైట్లో ఉంది. తెలంగాణలో కూడా సేమ్ హైట్లో అంబేద్కర్ స్టాట్యూ ఉందంట. ఇంకా మేము ఆ స్టాట్యూని చూసి పీవీపీ మాల్కి వెళ్ళాము. పీవీపీ మాల్కి చూస్తే మొత్తం cristmas theme అండి. ఫుల్ క్రిస్మస్ ట్రీతో, లైట్స్తో, స్టార్స్తో చాలా బాగా డెకరేషన్ చేశారు. సండే వెళ్ళామండి. ఇంకా చూడండి, ఫుల్ యంగ్ పర్సన్స్ అండి, మొత్తం స్టూడెంట్స్ లాగా ఉన్నారు. చాలా క్రౌడ్గా ఉంది. సండే కదా, అందరికీ హాలిడే. ఇక ఫ్యామిలీస్, స్టూడెంట్స్ అందరూ చాలామంది వచ్చారండి. ఎక్కువగా నాకు స్టూడెంట్సే ఎక్కువ కనిపించారు. అందరూ అటు ఇటు తిరుగుతూ ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ ఫుల్ బిజీగా ఉన్నారు. మొత్తం చాలా క్రౌడ్ అయితే అనిపించింది. మేము Shopping చేయడానికి వెళ్ళాము. సంక్రాంతి వస్తుంది కదా, ఇక మా రోహిత్ బర్త్డే కూడా వస్తుంది, అందుకే Shopping చేద్దామని వెళ్ళాము. అయితే అన్ని షాప్స్లో కూడా డిస్కౌంట్ సేల్ ఉందండి. ఫెస్టివల్స్ కదా, అందుకని ఎక్కువ డిస్కౌంట్స్ పెట్టారు. చాలా షాప్స్ చూసాము. అన్నీ ఉన్న షర్ట్స్గా సేమ్ కలర్స్ లాగే ఉన్నట్లుగా అనిపించాయి. న్యూ స్టాక్లో అయితే మాకు అంత అనిపించలేదు. లాస్ట్కి ఈజీ బైలో రోహిత్కి మా వారి కోసం ఓన్లీ షర్ట్స్ మాత్రమే Shopping చేసాము. మా వారు బిల్ వేయించేలోగా మేము బయటకు వచ్చేసాం. చాలా క్రౌడ్ అని చెప్పాను కదండి, చాలా లైన్ ఉంది, అందుకే మేము బయటకు వచ్చేసాము. మా వారు బిల్ చూసుకుంటే ఇక మమ్మల్ని వెతుకుతూ ఉన్నారు. మేము అక్కడే ఉన్నాము, చూసుకోలేదు తను, తర్వాత చూశారు. ఇక ముగ్గురం కలిసి ఇంకో షాప్లో ఏమైనా న్యూ స్టాక్ వచ్చిందేమో, అక్కడ క్లోత్స్ బాగున్నాయేమో చూద్దామని వెళ్ళాము. మా చిన్నోడు రాలేదండి. వాడు రమ్మంటే ఇంక వాడు వాళ్ళ అక్కలతో ఆడుకుంటా అన్నాడు. ఇంకా వాడిని అక్కడ వదిలేసి మేము ఇంకా పీవీపీకి అయితే Shopping కోసం వచ్చాము.
వెళ్ళాము. ఇంకా అక్కడ ఫుడ్ కోర్ట్ దగ్గర చూస్తే ఇంకా ఫుల్ క్రౌడ్, చెప్పాను కదా, ఇంకా ఒక్క సీటు కూడా ఖాళీ లేదు. అది దొరికేసరికి మాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పైనే అయ్యింది. ఇంకా కూర్చుని వెయిట్ చేస్తూ ఉన్నాను. మా వారేమో ఇంకా ఫుడ్ తీసుకురావడానికి వెళ్ళారు. అక్కడ చాలా లైన్ ఉందట. పాపం మా వారు ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ తర్వాత పాపం వెయిట్ చేసి తీసుకుని వచ్చారు. అక్కడంతా సెల్ఫ్ సర్వీసే కదండి. ఇంకా మా వారు తీసుకువచ్చారు. నేనైతే నాన్ వెజ్ తినను కాబట్టి నేను వెజ్ బిర్యానీ తెచ్చుకున్నాను. మా వాళ్ళ మటుకి చికెన్ బిర్యానీ, కేఎఫ్సి చికెన్ తెచ్చుకున్నారు. నా వెజ్ బిర్యానీ అండి అస్సలు బాగాలేదు, టేస్ట్ అస్సలు బాగాలేదు, చప్పగా అనిపించింది. వెజిటేబుల్స్ కూడా ఏమన్నా ఉన్నాయా అనుకుంటే అక్కడ ఒక క్యారెట్, అక్కడ ఒక బీన్స్ ఉంది. అది క్యాషు బిర్యానీ అన్నారు. అసలు ఒక్క ఒక్కటో రెండో కనిపించే క్యాషూస్ అంతే నాకు. మా వారు చూసి పాపం మళ్ళీ నా కోసం వెజ్ మంచూరియా తీసుకువచ్చారు. ఇంకా వెజ్ మంచూరియాతో కలుపుకుండా ఇంకా అలాగే ఎలాగో ఫినిష్ చేశాను. ఇంకా అందరం కలిసి మంచూరియా తినేసి మళ్ళీ బయలుదేరాము.